బయోడైవర్సిటీ.
తెలియదు సార్. ముద్రపల్లి కైకలూరు ఏరియాలో ఇంకా ఎక్కువ వర్షం వస్తుంది సార్.
మరి చెరువులకి ఏమైనా ఇబ్బందా?
లేదు sir, irrigation sir, irrigation
ప్రస్తుతానికి అయితే ఇబ్బంది లేదు.
అక్కడ కైకలూరు ఏమైనా ఇబ్బందా? బాగా తొందరగా ఇనండేషన్ అవుతుంది కదా కైకలూరు,
అంటే ఇనండేషన్ అయ్యేది ఏం లేదు,
Kolleru link sir.
గుడివాడ.
Inundation అంత ఏం లేదు సార్.
ఇంకా ఏం లేదు సార్, ప్రస్తుతానికి తమ్మిలేరు, ఎర్రకాలువ, కొవ్వాడ కాలువ మనకి ఇన్ఫ్లోస్ ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది సార్.
ఇది ఇక్కడ వెళ్ళి చేరితేనే అక్కడికి వస్తుంది సార్. ఇంకా ఇది
ఓకే ఓకే
ఎర్రకాలువ 2000 వస్తున్నాయి సార్, 2000.
అంటే ఇన్ఫ్లో అక్కడి నుంచి ఉంటేనే మనకు డౌన్కి వెళ్తుంది సార్ కొల్లేరుకి.
ఏదైనా మనం ఇక్కడే మానిటర్ చేసిస్తాం సార్. తమ్మిలేరు ఇక్కడికి వెళ్తుంది, మనం దాటి వచ్చిన తమ్మిలేరు సార్.
ఓకే.
తమ్మిలేరు ఇది వెళ్ళి అక్కడ చేరితేనే అక్కడ ఇనండేట్ అవుతుంది సార్.
కాదే, గుడివాడ దగ్గర అంతా ఇదవుతుంది కదా. గుడివాడ దగ్గర హెవీ రెయిన్ఫాల్ ఉంటే అక్కడ పొలాలు ఇవి అవుతాయి కదా.
గుడివాడ
కాదు సార్, మనకి యాక్చువల్గా తమ్మిలేరు ఎర్రకాలువకి కొల్లేరులోకి వెళ్తుంది సార్.
అవును,
అవును సార్. బుడమేరు
ముదినేపల్లి, బుడమేరు
ఇంటీరియర్
బుడమేరు మనకి
ఎక్కడ ఉప్పుటేరు ఒకటే ఉంటుంది సార్. ఉప్పుటేరు ప్రస్తుతానికి అయితే
ఏం ప్రాబ్లం లేదు.
అది రాదు సార్, అది
కైకలూరు కాన్స్టిట్యూన్సీ ఏం ప్రాబ్లం లేదు.
లేదు సార్.
రాదు.
ఇది అగ్రికల్చర్కి ఏం లాస్ లేదు ఏమన్నా?
అగ్రికల్చర్ అక్కడ నూజివీడు నుంచి ఇంకా వస్తుంది సార్ అగ్రికల్చర్.
నువ్వు
కానీ ఇప్పుడు ఓన్లీ స్టాండింగ్ క్రాప్ సీజన్ sir, ఇది లేదు.
Yeah, is there, okay.
ఇంకా వన్ వీక్ ఇట్లా సస్టైన్ అయితే కొంచెం డ్యామేజెస్ అవుతాయి సార్.
ప్యాడీకి ఏం ఇబ్బంది ఉండదు అనుకుంటా నాకు తెలిసి.
లేదు sir, paddy it is good only.
కానీ ఎక్కువ అంటే డ్రైన్ అవుట్ అయితే ప్రాబ్లం లేదు, కానీ నీళ్ళు కనుక ఉంటే ప్రాబ్లం.
Exactly sir, 5 days ఇట్లానే ఉంటే ఎస్ సార్.
ఎన్ని రోజులు ఉంటుంది అంటున్నారు?
నిన్న మనకు 2 డేస్ సార్. ఈ రోజు అది దాటిపోతే అయిపోయినట్టే. Cyclone, we are waiting for cyclone cross.
అది అయిపోతే కానీ పెద్ద ప్రాబ్లం లేదు.
31st night 1 or 2 maximum 2 days
విజయవాడలో కొన్ని ఇది జరిగినాయి అట్లా మన జిల్లాలో.
లేకుండా చూసుకున్నాము. అండ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎక్స్క్లూజివ్ పరిధిలోనే మనకి అక్కడ కట్టమని చెప్పేసి ఎవరు పడిపోతుంది ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అది ఒకటే, ప్లస్ డిలామినేటెడ్ కనెక్షన్స్ ఒకటి చూసుకున్నాము సార్.
మనకేం కొండల గిండెలు పెద్ద ఏమి ఉండవు కదా ఏరియా మనకు.
మీకు ఉంది సార్, మనకు బుట్టాయిగూడెం ట్రైబల్ ఏరియాస్లో ఉన్నాయి. అక్కడ కొండవాగు ప్రాబ్లం ఒకటి వస్తుంది, ఎక్కువ వర్షం పడుతున్నాయి సార్ బంగ్లాలోనే. సో అవన్నీ మనకి ఇంకా నెక్స్ట్ సాయంత్రానికి తెలిసిపోతుంది సార్. కొంత కొంతగా వచ్చి కమ్మని జాయిన్ అవుతుంది నుంచి వస్తేనే మనకు అక్కడే 22 ఫీట్ కాబట్టి మనకు 43 ఫీట్ వస్తేనే కట్ ఆఫ్ అవుతుంది ఫస్ట్.
వస్తుంది వస్తుంది. 21 రావాలి.
ఇంకా రావాలి సార్ టైం.
పైన కూడా ఉన్నాయా రెయిన్స్?
ఎస్ సార్, దాని మహారాష్ట్ర సైడ్ కూడా ఉన్నట్టుంది సార్ మొత్తం.
పబ్లిక్ మూవ్ చేయాల్సిన
వాటర్ హెవీగా వస్తేనే మనకు.
ఈ హెల్త్ ప్రాబ్లమ్స్, ఫీవర్స్ ఆల్రెడీ ఎక్కువగా ఉన్నాయి కదా, మరి ఎట్లా దాన్ని ప్రివెంట్ ఏం చేయాలి మనం?
ఎస్ సార్, వైరల్ ఫీవర్స్
ఏమో చేయగలరా?
మన రెండు సార్, క్లెన్లీనెస్ ఒకటి, శానిటేషన్ చేస్తేనే మనకు తగ్గిపోతుంది సార్. మెడికల్ క్యాంప్స్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సఫిషియెంట్ మెడిసిన్స్ని అన్ని లొకేషన్స్లో పెట్టి ప్లేస్ చేశాము సార్. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కూడా ఏమైనా కంప్లైంట్స్ వస్తే వెంటనే రెస్పాండ్ అవ్వడం, స్నేక్ బైట్, this electric shock
అంటే కంప్లైంట్స్ కాదు కానీ జనరల్గా కూడా ఫీవర్స్ బాగా ఉన్నాయి అనుకో గవర్నమెంట్.
sir. మనకు ఒక రోజు సన్నీ డే, ఒక రోజు రైనీ డే ఇట్లా మారి మారి వచ్చిన వల్లనే ఈ సీజన్ is conducive sir.
Yes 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 yes
అది problem. మన శానిటేషన్ డ్రైవ్ తోటి ఎక్కడెక్కడ డెంగ్యూ వస్తున్న ఇంటినే వెళ్ళి that there is a protocol sir. ఇంటికి వెళ్ళాలి, సోర్స్ ఐడెంటిఫై చేయాలి, అవన్నీ చేయాలి. We are doing sir, but self hygiene, personal hygiene కూడా ప్రమోట్ చేస్తున్నాం సార్. వేడి నీళ్ళే తాగండి కొంచెం, ఇలాంటి మీరు నిన్న కూడా చెప్పారు సార్, చిన్న బాటిల్ వాటర్ ఉంటే కూడా you have to empty.
అవును అవును, Yes yes.
అవే మన ఎక్కువ అవేర్నెస్ ఎక్కువ కల్పించాల్సి ఉంది సార్.
ఈ కొబ్బరి బొండాలు వాటిలో కూడా నీళ్లు రావడం మూలంగా కూడా డెంగ్యూ.
ఎస్ చిన్న పాట్ ఎందులో ఉంటేనో మస్కిటోస్ will breed అని దీనిలో దానికే
కొంచెం డిపిఓ గారు కొంచెం దాని మీద యాక్షన్ తీసుకోవాలి.
శానిటేషన్ ఇంకొంచెం.
శానిటేషనే మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు ప్రస్తుతం.
మెడికల్ క్యాంప్స్ ఎక్కడ కావాలో అక్కడ అన్ని చోట్ల పెడుతున్నాం సార్. ఒక కేసు వస్తేనే we are starting medical camp at that area. ఇలా డెంగ్యూ కానీ మలేరియా కానీ వస్తే.
అంటే పర్టికులర్గా ఏలూరులో ఈ స్లమ్ ఏరియాస్ ఎక్కడైతే ఉంటాయో ఈ వాటర్ ఫ్లో, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ we have to be very careful డెఫినెట్గా.
ఎస్.
నమస్కారం అండి. ఈరోజు చాలా హెవీ రెయిన్స్ పడ్డాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. సో మీ మీ ఏరియాస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా ఎస్సీ గారు?
డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏం లేదు సార్. మార్నింగ్ నేను టెలికాన్ఫరెన్స్ జూమ్ ద్వారా అందరి ఏఈస్ తోటి కూడా మాట్లాడాను సార్. విలేజెస్ అన్ని విలేజెస్ లోనూ ప్రాబ్లం ఈ హెవీ రైన్స్ మూలంగా ఎక్కడ క్లోరినేషన్ కూడా ఎన్షూర్ చేసుకోమని చెప్పాను సార్. ఎక్కడైనా వాటర్ సోర్సెస్ దగ్గర వాటర్ ఇనాండేట్ అవుతుంటే వాటిని డీవాటరింగ్ చేయించమని చెప్పాను సార్.
ఈ హెవీ రెయిన్స్ ఇంకా దానికి యాడ్ అయిందనుకోండి, ఎందుకంటే మనకు తెలుసు డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్లో చాలా చోట్ల లీకేజెస్ ఉన్నాయి. ఇప్పుడు డ్రైన్ వాటర్ దాంట్లోకి వెళ్ళిందనుకోండి, మనం అట్లీస్ట్ క్లోరినేషన్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా. ఎక్కడ జరుగుతున్నట్టు మీరు మానిటర్ చేస్తున్నారా?
డైలీ సార్, డైలీ మనకి ఈ విలేజ్ లెవెల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ చేసి మనకి రిపోర్ట్ చేస్తారు సార్.
చాలా చోట్ల మొన్న కూడా చాట్రాయిట్ సైడ్ రివ్యూ చేస్తుంటే క్లోరినేషన్ చేస్తలేదు అసలు ఎప్పటికీ, దాని మూలంగానే మాకు జ్వరాలు వచ్చినాయని ఫీల్ అవుతా ఉన్నారు. అదొకటి. తర్వాత ఎక్కడన్నా కరెంట్ ఫెయిల్యూర్ మూలంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా?
ఏం లేదు సార్, ప్రస్తుతం అయితే ఏం లేదు సార్. ఎప్పుడైనా మన కరెంట్ ప్రాబ్లం ఏంటంటే హెవీ విండ్స్ ఉంటే మనకి కట్ అవుతారు సార్, కట్ చేస్తారు ట్రాన్స్ఫార్మర్.
ఇప్పుడు దాకా అయితే రిపోర్ట్ కాలేదుగా?
అయితే ఫిజికల్ అంతా ఏం లేదు రాలేదు సార్, ఏం రాలేదు సార్.
ఇప్పుడు దాకా రిపోర్ట్ కాలేదుగా? డిఎంహెచ్ఓ గారు ఉన్నారా?
Sir, yes morning sir, good morning sir.
Yeah, good morning DMHO గారు. డిఎంహెచ్ఓ గారు, ఆల్రెడీ మన డిపార్ట్మెంట్ చాలా ఫోకస్డ్గా ఉంది, ఎందుకంటే seasonal fevers చాలా ఎక్కువగా ఉన్నాయని ఈరోజు కూడా అన్ని ప్రశ్నలు చెప్తా ఉన్నాయి.
Yes
సో దానికి మళ్ళీ ఇప్పుడు యాడ్ అవుతుంది.
yes
సో ఎట్లా మనం ఫేస్ చేస్తాం దీన్ని?
sir, మనం మామూలుగా ఇనండేషన్ ఏరియాస్లో అయితే ఎట్ ప్రజెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్ని షిఫ్ట్ చేయటం అనేది ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి సార్ మనకి.
ఓకే,
ఏడీడీ దగ్గర ఉన్న వాళ్ళని క్యాంప్స్లో ఉంచొద్దు, మన హాస్పిటల్స్ దగ్గరికి షిఫ్ట్ చేయమన్నారు. దాని మీద మా మెసేజ్ పాస్ ఆన్ చేశాను సార్. ప్రస్తుతం జూమ్ జరుగుతుంది. ఆ జూమ్ అవ్వగానే నేను మళ్ళీ అందరితో మళ్ళీ మాట్లాడతాను సార్.
అటువంటి సిచ్యువేషన్ ఉందా
అలాగే
లేదు, నైట్ వస్తుంది.
ఏమైనా షిఫ్ట్ చేయాల్సిన?
సో ముందుగానే చూస్తాం.
షిఫ్ట్ చేస్తున్నాం సార్. షిఫ్ట్ చేయమని.
Okay okay.